ఇప్పుడు అందిన వార్త, అర్ధరాత్రి భారీ భూకంపం పరిస్థితి దారుణం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రష్యాలోని సుదూర తూర్పు ప్రాంతంలో ఉన్నటువంటి కమట్కా ద్వీపకల్పంలో ఈ తీరంలో అయితే కనుక శుక్రవారం నాడు 7.8 తీవ్రతతో శక్తివంతమైన భూకంపం సంభవించిందని చెప్తున్నారు. ఈ భూకంపం కారణంగా భవనాలు తీవ్రంగా ఊగిపోయాయి. ఒక్కసారిగా ఇళ్లన్నీ పడిపోయేలా ఊగడంతో ప్రజలంతా కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇళ్ల నుంచి బయటకు పరుగులు పెట్టారు. అప్రమత్తమైన అధికారులు తక్షణమే సునామీ హెచ్చరికను కూడా జారీ చేశారు. అమెరికా జియోలాజికల్ సర్వే USGS నివేదిక ప్రకారం ఈ భూకంపం ప్రాంతీయ రాజధాని పెట్రోపావ్లోవ్స్క్ కమట్చాస్కీకి తూర్పున 128 కిలోమీటర్ల దూరంలో కేవలం 10 కిలోమీటర్ల లోతులోనే సంభవించిందని చెప్తున్నారు. ఇది భూ ఉపరితలానికి దగ్గరగా ఉన్నందున ప్రకంపనలు అతి తీవ్రంగా ఉన్నాయని నిపుణులు తెలిపారు. అంటే సాధారణంగా భూకంపం చాలా లోతుగా అయితే వస్తే ప్రకంపనలు కొంచెం తక్కువగా ఉంటాయి. కానీ కేవలం 10 కిలోమీటర్ల లోతులోనే సంభవించడం వల్ల అతి తీవ్రమైన ప్రకంపనలు వచ్చాయని చెప్తున్నారు. అయితే అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టము సంభవించలేదు. రష్యా రాష్ట్ర జియోఫిజియాలజికల్ సర్వీసు స్థానిక శాఖ ఈ భూకంపం తీవ్రతను 7.4గా అంచనా వేసింది. ప్రధాన భూకంపం తర్వాత కనీసం 5 సార్లు ప్రకంపనలు నమోదయ్యాయని వెల్లడించింది. ఈ భూకంపంపై స్పందించిన కమట్కా ప్రాంత గవర్నర్ వ్లాదిమిర్ సోలోడోవ్ టెలిగ్రామ్లో ఒక పోస్ట్ చేశారు. ఈ రోజు ఉదయం మరోసారి కమట్కా నివాసితులకు నిలకడను పరీక్షించింది. ప్రస్తుతం ఎలాంటి నష్టం జరిగినట్లు నివేదిక లేవు. ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ఉండాలని కోరుతున్నాను అని ఆయన తెలిపారు. ద్వీపకల్పం తూర్పు తీరానికి సునామీ హెచ్చరికను జారీ చేశామని, ప్రజలను అప్రమత్తం చేస్తున్నామని పేర్కొన్నారు. US Pacific tsunami warning centre కూడా సమీప తీర ప్రాంతాల్లో ప్రమాదకరమైన అలలు వచ్చే అవకాశం ఉందని హెచ్చరిక జారీ చేసింది. గత ఏడాది జూలైలో ఇదే ప్రాంతంలో ఈ 8.8 తీవ్రతతో భారీ భూకంపం సంభవించి సునామీకి దారితీసింది. ఆ సునామీ దాటికి ఒక తీర గ్రామంలోని కొంత భాగం సముద్రంలో కొట్టుకుపోయింది. అలాగే గత 10 రోజుల్లోనే ఈ ప్రాంతంలో 2 సార్లు భూకంపాలు వచ్చాయి. తీవ్రత కాస్త తక్కువగానే ఉన్నప్పటికీ ప్రజలంతా తీవ్ర భయాందోళనకు గురవుతూనే ఉన్నారు. అలాగే అధికార యంత్రాంగం కూడా పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూనే ఉంది. మరోవైపు ఇండోనేషియా సెంట్రల్లోని పౌవా ప్రావిన్సులోని శుక్రవారం తెల్లవారుజామున 6.1 తీవ్రత ఒక నిస్సారమైన భూకంపం సంభవించిందని అమెరికన్ జియోలాజికల్ సర్వే అయితే కనుక నివేదించింది. భూకంప కేంద్రం నబీరే పట్టడానికి 28 కిలోమీటర్ల దూరంలో ఉంది. అయితే ఇండోనేషియాకి చెందినటువంటి BMKG agency మాత్రం ఈ భూకంప తీవ్రతను 6.6గా పేర్కొంది. అలాగే Indonesia Pacific ring of fire పై ఉన్నందున తరచూ భూకంపాలు సంభవిస్తుంటాయని పేర్కొంది. ఈ ప్రాంతంలో టెక్టానిక్ ప్లేట్లు ఢీకొనడం వల్ల అధిక భూకంప కార్యకలాపాలు జరుగుతాయంటూ వెల్లడించారు.